నందివాడ మండలంలో ఎలపర్రు, తమిర్ష, పోలుకొండ, రుద్రపాక ఈ గ్రామాలన్నింటిలో కలిపి అనాధీనం భూములు, అలాగే సొసైటీ ల్యాండ్స్ వేరువేరు వేరు వేరు వ్యక్తుల చేతుల్లో ఉన్నా కానీ అలా వాళ్ళ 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 పేర్ల మీద కాకుండా ఇంకా అనాధీనము సొసైటీ ల్యాండ్స్ అనేది చూపిస్తూ ఉంది పట్టాల్లో. సో ఈ ఈ పట్టాల గురించి వీటిలన్నిటి గురించి సమావేశం పెట్టాం ఎంఆర్ఓలతోటి. అలాగే కలెక్టర్ గారికి కూడా కాల్ చేసి మాట్లాడటం జరిగింది. దీనిలో ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల ఎకరాలు ఉంది. చాలా వరకు వీటిలో ఆల్రెడీ మనకి ఈచ్ ఇండివిజువల్ కేసెస్ కింద తీసుకుని మొత్తం డే డేటా గ్రామాల వైజ్గా డేటా డేటా తీసుకుని కలెక్టర్ గారు ప్రామిస్ చేశారు ఆల్రెడీ. ఒకసారి అందరితోనూ మాట్లాడి ఈ రెగ్యులరైజేషన్ చేసేస్తామని చెప్పేసి మాట ఇవ్వటం జరిగింది. ఈరోజు జరిగిన మంచి పరిణామం ఆల్మోస్ట్ అందరినీ కూడా ఇమీడియట్గా చేస్తామని చెప్పి మొదలె మొదలెడతా ఉన్నారు. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీకెండ్ కల్లా మన సర్వేలు ఇవన్నీ ఫినిష్ చేసేసుకుని మొత్తం మీద పై వచ్చే వీక్ నుంచి ఇండివిజువల్ కేసెస్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. సో ఇది మంచి పరిణామం. ప్రజలందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి ఇది పెండింగ్ ఉన్న విషయం. సో తప్పకుండా దీన్ని టేకప్ చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తాం. Thank you very much.